నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక కువైటీ మహిళ తన యొక్క భర్త కోసం ఏం చేసిందో తెలిసి చాలామంది కువైట్లో ఉన్న ప్రజలైతే ప్రశంసిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే పెళ్లి జరిగిన తర్వాత వారం రోజులు, నెల రోజులు, సంవత్సరం తర్వాత విడాకులు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఇటీవల ఒక కువైటీ మహిళ పెళ్లి అయితే చేసుకుంది. పెళ్లి చేసుకున్న తర్వాత సజావుగా కాపురం సాగుతూ ఉంది. అలాగే ఒక రోజు మనం చూసుకుంటే తన యొక్క భర్త నేను రెండవ మహిళను మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటూ ఉన్నానని చెప్పాడు. దీంతో అతనికి నచ్చజెప్పేందుకు ఆమె ఎంతో ప్రయత్నం చేసింది. ఆమె మాటలైతే వినలేదు. ఇంకా నీకు విడాకులు ఇచ్చేసి నేను వేరే పెళ్లి చేసుకుంటానని చెప్పి కరాఖండిగా చెప్పేసి అతను కారులో వెళ్ళిపోతూ ఉన్నాడు. అలాగే ఇలాగే రెండు రోజుల నుంచి చాలా రోజుల నుంచి ఇలా జరుగుతూ ఉంది. దీంతో ఆ యొక్క కువైటీ మహిళ ఎలాగైనా సరే తన యొక్క భర్త రెండవ పెళ్లి చేసుకోకుండా ఆపాలని చెప్పేసి తన యొక్క భర్త కారులో అయితే మాదక ద్రవ్యాలు ఉంచడం జరిగింది. దీంతో మాదక ద్రవ్యాలు ఉంచిన తర్వాత తన యొక్క భర్త ఒకరోజు కారులో ఉదయం బయలుదేరుతూ ఉంటే వెంటనే పోలీసులు అతని యొక్క కారు దగ్గరికి చేరుకోవడం జరిగింది. కారు దగ్గరికి చేరుకొని కారును మొత్తం శోధించిన తర్వాత అందులో ఉన్న మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకుని ఆ యొక్క కువైటీని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్కు తరలించిన తర్వాత ఈ యొక్క కువైటీ మహిళ అక్కడికి వెళ్లి జరిగిన విషయం చెప్పింది. నా యొక్క భర్త మరొక మహిళను పెళ్లి చేసుకునేందుకు సిద్ధమయ్యాడు, ఎలాగైనా సరే ఆ యొక్క పెళ్లి జరగకుండా నిరోధించాలని చెప్పేసి ఇలా మాదక ద్రవ్యాలు నా యొక్క భర్త కారులో నేనే వేశానని చెప్పడంతో పోలీసులు కూడా షాక్ గురయ్యారు. అలాగే ఈ యొక్క కథనం, ఈ యొక్క వార్తలు విన్నవారు ఎవరైతే కువైటీ ప్రజలు ఉన్నారో తన యొక్క భర్తను కోల్పోకుండా తన యొక్క భర్తను ఎంతగా ప్రేమించి ఉంటే అలా చేస్తూ ఉందని చెప్పి మరికొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో రెండు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు కామన్, ఇది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇటువంటి మహిళలు కూడా ఉంటారని చెప్పేసి ఆమె ప్రపంచానికి చాటి చెప్పింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.